అంటే
కోరింటి మేడం, ఏం రా నువ్వు వైసీపీ నా కొడుకు రారా చూసుకుందాము.
వేసేసినారు. మొన్న ఈ బెంగళూరు పోయింటే వాకన్
అప్పుడు డోర్ అంతా తొన్నేసి.
కనీసం డోర్ పెట్టుకునే శక్తి కూడా లేదు అప్పుడు అంత. అట్లాంటిది అసలు రాళ్ళన్ని చిక్కిళ్ళు రాళ్ళు వేసి.
పెనుగొండ నియోజకవర్గంలో రొద్దం మండలం లోచర్ల పంచాయతీలో కంచి సముద్రం విలేజ్లో మన సోదరి, దళిత సోదరి పైన ఇంట్లో ఎవరూ లేకున్నప్పుడు ఈమె పనుకున్నప్పుడు టీడీపీ కార్యకర్తలందరూ వచ్చి ఆ డోర్ని పగలగొట్టి అదేవిధంగా ఆమె పైన దాడులు చేసి భర్త లేకున్నప్పుడు, భర్త బెంగళూరు పోయినప్పుడు ఒక దళిత సోదరి పైన దాడి చేసిన సంఘటన ఈరోజు మనం కంచి సముద్రంలో చూస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా కూడా టీడీపీ వాళ్ళు ఇలాగే ప్రతి ఒక్కరి పైన దాడి చేసేది మనం చూస్తున్నాం. మేము కూడా 2019లో గెలిచినప్పుడు కూడా శాంతియుక్తంగా రాజకీయాలు చేసినాం. ప్రతి ఒక్కరిని కూడా మతం చూడలేదు, కులం చూడలేదు, అందరినీ కూడా కలుపుకొని పోయినాం. ఈరోజు టీడీపీ వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా అదేవిధంగా కంచి సముద్రంలో కూడా నా దళిత సోదరి పైన ఎవరు ఇంట్లో లేకుండా ఆ డోర్ని పగలగొట్టి దాడి చేయడం మేము నిజంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే రాజకీయాలు శాశ్వతం కాదు, అధికారం అనేది శాశ్వతం కాదు, మానవీయత మాత్రమే శాశ్వతం. ఇప్పటికైనా కర్మ అనేది ఎప్పుడైనా ఫలించి మీకు వెనక్కి వస్తుంది అనేది మాత్రం మీరు గుర్తు పెట్టుకోండి. ఇక్కడ కూడా బీసీ సంక్షేమ మంత్రిగా ఉన్న మంత్రి గారిని సవితమ్మని నేను ఒకటే అడుగుతున్నాను, వెనకబడిన కులాలపైన ఒక మహిళా పైన ఇంట్లో పనుకున్న ఈ ఎస్సీ దళిత సోదరి పైన జరుగుతున్న ఈ ఒక దాడుల్ని మీరు ఇంతవరకు ఖండించలేదు. అదేవిధంగా అధికారులు కూడా ఈరోజు చాలా రోజు మౌనంగా ఉండడం కూడా కరెక్ట్ కాదు. సవితమ్మని ఒకే మాటే అడుగుతున్నాను, వెనకబడిన కులాలందరికీ కూడా సంక్షేమం కోసం ఈరోజు మీరు మంత్రిగా ఉన్నారు. దళిత సోదరి పైన ఇంట్లో పనుకున్న ఒక మహిళ పైన దాడులు జరుగుతూ ఉంటే ఒక మహిళగా మీరేం చేస్తా ఉండారు అనేది ఖచ్చితంగా మీరు ప్రజలందరికీ కూడా చెప్పాల్సింది. ఎందుకంటే ప్రజలందరూ కూడా దీన్ని సూక్ష్మంగా గమనిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఏ ఒక్క పేపర్ తీసుకున్నా కూడా దాడులు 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 మాత్రమే జరుగుతూ ఉంది, అది తప్ప ఏమీ జరగడం లేదు. డెవలప్మెంట్ పైన ధ్యాస పెట్టండి. సంక్షేమ పథకాలు మీరు ఏదేదైతే హామీలు ఇచ్చినారో దానిపైన మీరు ధ్యాస పెట్టాలి. ప్రతి ఒక్క వైఎస్ఆర్సీపీ కార్యకర్తడు ఈ రోజు మేము వీక్గా లేదు, మేము ఇన్ఎఫిషియెంట్గా లేదు. మీరు ఒకటే మాట తెలుసుకోండి, మేము కూడా ప్రతిఘటిస్తే అది ఎలాగుంటుందో టీడీపీ కార్యకర్తలు అనేది మీ ఊహకు కూడా తెలియకుండా, మీ ఊహకు మించి కూడా మనం చేయగలుగుతాం. అయితే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీల అతీతంగా, కులాల అతీతంగా రాజకీయాలు చేయమని చెప్పినారు కాబట్టి ఆ రోజు నుంచి మేము శాంతియుక్తంగానే రాజకీయం చేస్తున్నాం. మా సహనాన్ని మీరు ఖచ్చితంగా పరీక్ష చేయొద్దండి. ప్రజలు క్లియర్ మ్యాండేట్ ఇచ్చినారు. ప్రజలకి మంచిది చేసే దాంట్లో మీరు అడుగు వేయండి అని మిమ్మల్ని ఈరోజు కోరుకుంటున్నాం.
జై జగన్.